శ్రీకాకుళం జిల్లాలో ఉండే పాలకొండను మన్యం జిల్లాలోకి మార్చడం వలన తీవ్రంగా నష్టపోయామంటూ పాలకొండ ప్రత్యేక జిల్లా సాధన సమితి సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని విచ్చేసి తమ బాధలను వినతి పత్ర రూపంలో జిల్లా కలెక్టర్కు విన్నవించారు. ఈ సందర్భంగా పాలకొండ జిల్లా సాధన సమితి సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా నుండి పాలకొండను విడదీసిన దగ్గర నుండి అభివృద్ధి పరంగా వెనుకబడిందని అన్నారు. పాలకొండను మన్యం జిల్లా నుండి విడదీసి ప్రత్యేక జిల్లాగా చేయాలంటూ డిమాండ్ చేశారు. పాలకొండ ప్రత్యేక జిల్లాగా ఉండడానికి భౌగోళికంగా అన్ని వసతులు ఉన్నాయని అన్నారు.
పాలకొండ రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి, చేయాలి, లేదా శ్రీకాకుళంలో కలపాలి, లేదా శ్రీకాకుళంలో కలపాలి.
చేయాలి, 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 కలపాలి, శ్రీకాకుళం జిల్లా
పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి, పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ జిల్లా చేయాలి, పాల లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలి, లేదా శ్రీకాకుళం జిల్లాలో పాలకొండను కలపాలి.
చేయాలి, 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 చేయాలి. నాలుగు నెలలు బట్టి నాలుగు కనపాక చౌదరి నాయుడు, జిల్లా సాధన సమితి, పాలకొండ జిల్లా సాధన సమితి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. మరి మన్యం జిల్లాలో మనలేక పాలకొండ ప్రజానీకం ఏకం మంది కూడా ప్రత్యేక జిల్లా చేయమని ప్రజానీకం ఒక అభిప్రాయం. దీని మీద నాయకులు లేరు, వాళ్ళు లేరు అని అనుకుంటే I IVR survey చేసైనా ఈ మాకు జిల్లా ప్రసాదించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారని చెప్పి మేము కోరుతున్నాం. అంతేకాకుండా గత ఆగస్టు పదమూడున ఈ రిఫార్మేషన్ కమిటీ ఏర్పాటైతే దాంట్లో ఏడుగురు మంత్రుల కమిటీకి ఏడుగురిని మేము కలిసి మా సాధక బాధకాలని, మన్యం జిల్లాలో ఉండే కష్ట నష్టాలని, అన్ని బాంధవ్యాలన్నీ శ్రీకాకుళంతో ముడిపడి ఉన్నాయి కాబట్టి మాకు జిల్లాయే ముఖ్యమని చెప్పి చేసాము, చే కోరాము. దానికి సనగా అనగాని సత్యప్రసాద్ గారు, సార్ మీ నిర్ణయం కరెక్టే, మీ సమస్యను తప్పక పరిష్కరిస్తామని మీడియా ముందు ఆయన కూడా చెప్పారు. ఆ తర్వాత మేము అందరం మీడియాలో కూడా అక్కడ విజయవాడలో మాట్లాడడం జరిగింది. ఎలాగైతే అమరావతిని మీరు రాజధాని అని చెప్పి అన్ని రాష్ట్ర అన్ని జిల్లాలకి మధ్యన ఉందని చెప్తున్నారు, అలాగే పాలకొండ కూడా పదిహేను ఇరవై మండలాలకి మధ్యలో ఉందండి. పదిహేను లక్షల జనాభా కలిగి ఉన్నారు, అన్ని హంగులు ఉన్నాయి. పాలకొండకి జిల్లా చేయవలసిన అన్ని హంగులు ఉన్నాయి కాబట్టి ప్రజాభిప్రాయం మన్నించి తప్పక పాలకొండ జిల్లా చేస్తారని కోరుతున్నాను.
నా పేరు బుడితప్పలనాయుడు, పాలకొండ జిల్లా సాధన సమితి అధ్యక్షుడిని. కరోనా కష్టకాలంలో ఆనాటి ప్రభుత్వం జిల్లాల విభజన చేస్తున్న సమయంలో అస్తవ్యస్తంగా జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున మరి పాతపట్నం, పాలకొండ, రాజాం ఈ మూడు నియోజకవర్గాల పరిధిలో ఒక రెవెన్యూ డివిజను, పదిహేను మండలాలు ఉన్నాయి, పదిహేను లక్షల జనాభా ఉంది. అలాగే ప్రభుత్వం ఏవైతే కొన్ని అంశాలను ఆధారం చేసుకున్న జిల్లా చేస్తామని చెప్పారో ఆ అంశాలు అన్నీ కూడా జిల్లా చేయడానికి అర్హత కలిగి ఉంది. కానీ దురదృష్టకరం ఏంటంటే కొన్ని జిల్లాలని పద్ నాలుగు నియోజకవర్గాలతో చేశారు. కొన్ని జిల్లాల్లో ఉదాహరణకి అరకు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మరి అల్లూరి సీతారామరాజు జిల్లాని మూడు నియోజకవర్గాలుగా ఒక జిల్లా చేశారు. పార్వతీపురాన్ని నాలుగు జిల్లా నాలుగు నియోజకవర్గాలు ఒక జిల్లా చేశారు. ఆ క్రమంలోనే మేము పెద్ద ఎత్తున పాలకొండ పాత రెవెన్యూ డివిజన్ అయినటువంటి పాతపట్నం, రాజాం, పాలకొండని ఒక జిల్లా చేయాలి, అన్ని అర్హతలోనని చెప్పి కరోనా కష్టకాలంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడం జరిగింది. అయినా సరే ప్రభుత్వం కానీ పాలకులు కానీ పట్టించుకోలేదు. ఆ సందర్భంలో ఒక నిరసన కార్యక్రమం నిరంతరం జరిగింది. వేలాది మందితో కార్యక్రమం కూడా నడిపించాం. ఆ సమయంలో ప్రభుత్వం పాలక ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆనాడు ప్రతిపక్షంలో ఉంది. చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు పర్యటన చేస్తున్న సందర్భంలో ప్రచారంలో భాగంగా రాజకీయంగా ఎన్నికల నిబంధనలు ఎన్నికల సమయంలో మేము ఏదైతే ఈ డిమాండ్ ఉందో ఆ డిమాండ్ని న్యాయ పద్ధతుల్లో మేము సమ్మతిస్తాం, దాన్ని న్యాయం చేస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. మరి కూటమి ప్రభుత్వం మనను ఏడుగురు మంత్రులతో ఒక కమిటీ వేసినప్పుడు ఆ సబ్ కమిటీలు మా ప్రతినిధి బృందం వెళ్ళి విజయవాడలో పదమూడవ తేదీన కలియడం జరిగింది. కానీ ఈరోజు శ్రీకాకుళం ఎందుకు వచ్చామంటే గౌరవ కలెక్టర్ గారికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చి ఏదైతే పాత రెవెన్యూ డివిజన్ ఉందో పాలకొండకి దాన్ని ఒక జిల్లా చేయాలని చెప్పి, లేదా శ్రీకాకుళంలో పాలకొండ కలపాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఏదైతే పాత రెవెన్యూ డివిజన్ ఉందో పాతపట్నాన్ని శ్రీకాకుళంలో ఉంచారు, రాజాముని విజయనగరంలో కలిపారు, పాలకొండని పార్వతీపురం మన్యంలో కలిపారు. ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లాలో విజయనగరం జిల్లాలో అంటే బొబ్బిలిని కలపాలని చెప్పి అడుగుతున్నారు. అలాగనే రాజాం విజయనగరం జిల్లాలో ఉంది, దాన్ని శ్రీకాకుళంలో కలుపుతామని చెప్పి చెప్తున్నారు. అలాంటప్పుడు పాలకొండ నియోజకవర్గం ప్రజానికం ఏం పాపం చేశారని పాలకుల్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఈ క్రమంలోనే పాత రెవెన్యూ డివిజన్ అంటే పాలకొండ, పాతపట్నం, రాజామని ఈ మూడు నియోజకవర్గాలు జిల్లా చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. చివరిగా ఒకవేళ కాదు పోదు అనుకుంటే మరి పాత పాలకొండ నియోజకవర్గాన్ని మరి శ్రీకాకుళం జిల్లాలో కలపాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ప్రతినిధి వర్గం వచ్చి గౌరవ కలెక్టర్ గారిని కలవడం జరిగింది.